హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. గత దినమంతా కాచి కాపాడిన దేవుడు ఈ మంచి ఉదయకాల సమయమందు ఆయన సన్నిధిలో మనల్ని సమకూర్చినందుకు దేవునికి స్తోత్రం. ఈ దినమంతా ఆయన మనతోనే ఉండి మనల్ని బలపరచునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథం యాభై ఆరో అధ్యాయం. దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలనని ఉన్నారు. దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచియున్నవారు నన్ను మృంగవలనని ఉన్నారు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్లా వారు నా మాటలు అపార్థం చేయుదురు. నాకు హాని చేయవలనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియున్నారు. నా ప్రాణము తీయగోరుచూ వారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు. తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా? దేవా, కోపము చేత జనములను అనగగొట్టుము. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. అవి నీ కవిలలో కనబడును గదా. నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియును. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు? దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించునట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములను అర్పించెదను. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దినమెల్లా పోరాడుచూ బాధిస్తారు. మనుష్యులు మృంగవలనని ఉంటారు. అనేకులు గర్వించి పోరాటం చేస్తారు, చంపాలని చూస్తారు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని నాశనం చేయాలని, చంపాలని పొంచి ఉండి ఎలా కొట్టాలా, ఎలా బాధ పెట్టాలా అని ఆలోచించి గర్వముతో వారి మనస్సులో, గుండెల్లో నెమ్మది లేక కనిపెట్టుకుని ఉంటారు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి వారు శత్రువును గురించి దేవుని సన్నిధిలో స్తుతిస్తారు, ప్రార్థిస్తారు. శత్రువుకు మాత్రం ద్వేషం, కోపం పెంచుకొని దినమెల్లా ఎప్పుడెప్పుడు హతమార్చాలి అని ఆలోచిస్తుంటారు.
దావీదు శత్రువులు దావీదును హతమార్చాలి అని చూస్తున్నారు. దావీదుకు మాత్రం ఎవరి మీద శత్రుత్వము ద్వేషము లేదు. మన పాపములను క్షమించిన యేసయ్యను బట్టి మనం శత్రుత్వము ఎవరి మీద పెట్టుకోకుండా శత్రువుని సైతం క్షమించేవారుగా ఉందుముగాక. దావీదు ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడతాడు. దావీదు ధ్యానించుచు మొరపెట్టే అనుభవంలో ఉన్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. అందుకే భయపడడు. మనుష్యులు మృంగవలనని ఉన్నారు అని శరీరదారులు నన్నేమి చేయగలరు అని విశ్వాసంతో మాట్లాడుతున్నాడు దావీదు. దినమెల్లా నా మాటలు అపార్థం చేసుకుంటారు. అవును, భార్యాభర్తల మధ్యలో, పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో, ఇరుగు పొరుగు వారి మధ్యలో అనని మాటలు అన్నట్టుగా పుట్టించేవారు దుష్ట మనుషులు చిచ్చుపెట్టి పొంచి చూస్తారు. ఇటువంటి అనుభవంలో మనం కూడా వెళ్తుంటాం. కానీ దేవుని కృప పొందుకొని దేవునిపై ఆధారపడి అటువంటి వారి కొరకు దేవునికి అప్పగించెదము. నా జీవితంలో నా ద్వారా అనేకులకు మేలు కలుగునట్లు సహాయము చేసేవారుగా, ఆదరించేవారుగా ఉండాలని కోరుకుందాం. చెడు స్నేహితులు గుంపు కూడి పొంచి ఉంటారు. ఎవరి దోషక్రియలు వారిని అణగద్రొక్కుతాయి. దావీదు కన్నీరు కారుస్తున్నాడు. దేవుని బుడ్డిలో ఉంచబడి ఉన్నది దావీదు కన్నీరు. ప్రతి వారి కన్నీరు దేవుని బుడ్డిలో ఉంటుంది. మనము దేవుని దగ్గర కన్నీరు కార్చేవారముగా ఉందుముగాక. మన కన్నీరు చాలా విలువైనది. చెడు వ్యసనములు కలిగిన వారి కొరకు మనము కన్నీరు కార్చాలి. వారు చెడు నుండి విడిపింపబడి దేవుని దగ్గరకు వారు వచ్చి దేవుని చేత నడిపింపబడినట్లు ప్రార్థించెదము. దావీదు దేవునిని ఆధారంగా చేసుకుని దేవుని దగ్గర మొరపెడుతుండగా శత్రువులు తమంతట తాము వెనుకకు మళ్లింపబడెదరు అని విశ్వాసంతో మాట్లాడుతున్నారు. జయము దావీదుదే. దేవుని బట్టి ఆయన వాక్యమును కీర్తించేవాడు దావీదు. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. దేవుడే మన ముందు ఉండి మనలను నడిపిస్తున్నప్పుడు మనకు భయమేలా? నరులు మనలను ఏమి చేయగలరు? నిత్య జీవము కొరకు ఈ లోకంలో మనం జీవించాలి. యథార్థత, పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుని కొరకు దేవుని వెలుగు, వాక్యపు వెలుగులో, జీవపు వెలుగులో దేవుని సన్నిధిలో సంచరించినట్లు మా పాదములను తప్పించి ఉన్నాడు. దేవుడే తోడుండి బలపరచి నడిపించునుగాక. దేవునికి స్తోత్రం. స్తుతియాగం అర్పిద్దాం, స్తుతియాగం అర్పిద్దాం. నాతో పాటు ఏకీవించి ఆమెను యేసయ్యానికి స్తోత్రం అని చెప్పండి. ఆపద్బాంధవుడవు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆపదలను బాపు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆసన్నుడవు ఆసన్నులనుగా చేయు దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆత్మను అప్పగించిన దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆత్మల కాపరివి దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆత్మలను పరిశోధించే దేవా యేసయ్యానికి స్తోత్రం. ఆశ్చర్యకరుడవు ఆశ్చర్యపరచు క్రియలను చేయు దేవుడవు దేవా యేసయ్యానికి స్తోత్రం.
ఆకర్షించు దేవుడవు, ఆకర్షితులనుగా మార్చే దేవా యేసయానికి స్తోత్రం. ఆత్మరూపివైన దేవా యేసయానికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన బండవు దేవా యేసయానికి స్తోత్రం. ఆధారమైన దేవా యేసయానికి స్తోత్రం. ఆధీర్యమును కలుగజేయు దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్రయదుర్గమైన దేవుడవు దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్రయాస్పదమైన జ్ఞానమైన దేవా యేసయానికి స్తోత్రం. ఆదరణకర్తవు దేవా యేసయానికి స్తోత్రం. అపరిమితమైన ధర్మోపదేశము గల దేవా యేసయానికి స్తోత్రం. ఆశాబద్ధుడవు దేవా యేసయానికి స్తోత్రం. ఆశగల ప్రాణమును తృప్తిపరచు దేవా యేసయానికి స్తోత్రం. ఆలోచనలు నెరిగిన దేవా యేసయానికి స్తోత్రం. అలసి ఉండగా బలపరచు దేవా యేసయానికి స్తోత్రం. ఆరోహణమైన దేవా యేసయానికి స్తోత్రం. ఆరోగ్య ప్రదాతవైన దేవా యేసయానికి స్తోత్రం. ఆలోచనలను చెప్పే దేవా యేసయానికి స్తోత్రం. ఆలోచన విషయంలో గొప్ప దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్చర్యకరమైన ప్రజ్ఞ గల దేవా యేసయానికి స్తోత్రం. అందరి చేత ఘనత పొందిన దేవా యేసయానికి స్తోత్రం. అందరినీ అవిధేయతా స్థితిలో బంధించిన దేవా యేసయానికి స్తోత్రం. ఆశ్చర్యకరమైన వెలుగు దేవా యేసయానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతియాగం అర్పించుటకు కృప చూపిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన కార్యముల కొరకు దేవుడే మార్గము సరళము చేయునుగాక. దేవునికి స్తోత్రం. ప్రార్థన ప్రార్థనలు కూడా నాతో ఏకీభవించండి. దేవా కరుణింపుము, దేవా నీ వాక్యమును కీర్తించెదము, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, దేవుడు నా పక్షమున ఉన్నాడని మేము స్తుతిస్తున్నాము. దేవా యెహోవాను బట్టి ఆయన వాక్యమును బట్టి కీర్తించి ఘనపరుచున్నాము తండ్రి. దేవా మమ్మను దర్శించుము. దేవా మాకు విరోధముగా పనిచేసే చీకటి అంధకార క్రియలను వాటి ప్రభావము యేసు నామములో నిర్మూలమగునుగాక. యేసు నామములో కీడైన కార్యములు నిర్మూలమగునుగాక. మీ సమాధానము, జీవము, దీవెన దయచేయము దేవా. మా ప్రార్థన ఆలకించుము దేవా. శత్రువు క్రియలను అనగదొక్కుము దేవా. నీ ప్రజలకు వెలుగు కలుగునుగాక. నీ అభిషేకముతో నింపుము దేవా. మీ దీవెన కలుగునుగాక. విశ్వాసమును అభివృద్ధి పరచుము దేవా. నీకు స్తోత్రం, స్తోత్రం. ఎక్కువగా దేవుని వాక్యమును చదువుటకు నీ కృప దయచేయము దేవా. పాటలు పాడి నిన్ను ఘనపరచుటకు నీ అభిషేకం అనుగ్రహించుము దేవా. ప్రార్థన చేయుటకు నీ ఆత్మ నడిపింపును దయచేయము దేవా. ఆరోగ్యము నెమ్మది దయచేయము దేవా. పరిస్థితులన్నింటినీ సరిచేయుము దేవా. మమ్మను కరుణించుము దేవా, మమ్మను కరుణించుము. దేవుని యందు విశ్వసించి మరణ భయమును విర్రగొట్టిన దేవా, మా విశ్వాసమును బలపరిచిన దేవా, క్రీస్తు యేసు మరణమును బట్టి మరణమును తప్పించిన దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా నీ కొరకు యథార్థత పరిశుద్ధత కలిగి ఉండుటకు కృపచూపుము. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని కృపచూపుము దేవా. వారికి మీ సహాయము అందించండి ప్రభువా. అనుదిన వాక్యమును దీవించుము, అనేకులకు దీవెనకరముగా మార్చండి ప్రభువా. ఎటువంటి భయములైనా మనుషుల ద్వారా కలుగుతున్న బాధలను బట్టి నిన్ను ఆశ్రయించి విశ్వాసముతో మొరపెట్టుటకు కృప చూపుము దేవానికి స్తోత్రం. మనుషులందరూ విడిచిన నీవు విడువని దేవుడవు దేవా, దేవానికి స్తోత్రం. నా తండ్రి మీకు స్తోత్రం. నీ పైన ఆధారపడుటకు ఆత్మబలముతో నింపుము దేవా. యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి పరిస్థితిని అనుకూలపరచండి ప్రభువా. బాధ, కష్టము, కన్నీరు, శ్రమ, శోధనలో నీ బిడ్డలకు నా ప్రభువా నెమ్మది కలుగునుగాక. యేసు నామములో విడుదల కలుగునుగాక. మహిమగల కార్యము జరుగునుగాక. మా దేవానికి స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యెహోవా మీకు తోడై ఉండును గాక. ఆమెన్.